హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి గసగసాల కూర అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా గసగసాలను అయితే నానబెట్టేసుకోండి. ఈలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో 2 చిన్న ఉల్లిపాయలు వేసేసి ఒక పూర్తి వెల్లుల్లిపాయ, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న గసగసాలను కూడా వేసేయండి. వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని కూడా వేసేయాలి. అది వేగడానికి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. 2 స్పూన్ల గసగసాలను అయితే నానబెట్టుకున్నానండి. 2 స్పూన్ల గసగసాలకి 2 చిన్న ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మసాలా పేస్ట్ బాగా పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత ఇందులో మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలండి. కారం వేసాక ఓ 3 నిమిషాలు వేపుకున్న తర్వాత వాటర్ని అయితే వేసేయాలి. కూర బాగా దగ్గరకు అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వండి. అంతేనండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.